హలో! చాలా రోజులు అవుతుంది. చాలా రోజుల నుంచి ఏదో ఒక మాట, ఒక ముచ్చట మాట్లాడుకోవాలనిపించింది. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కొంతమంది నాకు పింగ్ చేస్తుంటారు. Thank you for that. అయితే మెయిన్ విషయము ఏంటంటే, ఎందుకురా భయ్ నీకు KCR అంటే అంత ఇష్టము అని చాలామంది అన్నారు. నిజంగా చెప్పాలంటే కేసీఆరే కాదు, నాకు చాలామంది ఇష్టము. బట్ KCR ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఇష్టం. ఎందుకంటే ఇనీషియల్గా తెలంగాణ యాజిటేషన్లో ఒక నెంబర్ వన్ లీడర్గా, ఒక నెంబర్ వన్ ఫోర్స్గా ఉండి, అదే కాకుండా ఇప్పుడు ఈ I mean కేసీఆరే కాదు, ఈవెన్ నాకు రేవంత్ రెడ్డి అన్న ఇష్టం. The way he's handling now, I mean the way he's dealing with the people, I like him seriously. నాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఇష్టం అబ్బా. బట్ ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసిండు కదా, మనం ఎప్పుడు చూడలేము మన తెలంగాణలో, అందుకనే KCR ఇష్టము. KCR ఇష్టం కావడానికి రీజన్ ఏంటంటే, చాలామంది అంటారు KCR ఒకడే ఒకడే ఓట్లాడిండా తెలంగాణ రావడానికి. కాదు, చాలామంది ఓట్లాడిర్రు. తెలంగాణ స్పెషల్లీ ఓయూ స్టూడెంట్స్ ఎంత కొట్లాడిర్రో చూసినాం మేము మనము. అంతెందుకు, నేను మా మామతోని, మా మామ మా అత్తమ్మ వాళ్ళతోని వెళ్ళి మస్తు మస్తు మీటింగ్లు అటెండ్ అయినా నేను కూడా. తెలంగాణ రావాలి ఎట్లయినా. ఎందుకు అంత కసి పుట్టింది నాకు తెలంగాణ రావాలి లేకపోతే అని ఎందుకు పుట్టిందంటే చాలా ఉన్నాయి దానికి. Number one reason why I like K C R, ఎందుకంటే మన లాంగ్వేజ్కి ఒక పట్టు, మన లాంగ్వేజ్కి ఒక రెస్పెక్ట్ తెచ్చిండబ్బా KCR. ఈ విషయంలో నేను చాలా రోజులు చాలా విషయాల్లో బాధపడ్డా. ఎట్లా అంటే కొన్నిసార్లు ఎట్లా అయ్యేదంటే, నేను ఒక అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అన్న వాళ్ళ ఇంటికి వెళ్తే అన్న వాళ్ళ అంటే నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్, క్లోజ్ బడీస్, నా బ్రదర్స్ లాంటి వాళ్ళందరూ ఆంధ్ర రీజన్. మేము ఎప్పుడు మేమైతే తెలంగాణ ఆంధ్ర అని ఎప్పుడు మేము డిఫరెన్షియేట్ చూసి చూసేవాళ్ళం కాదు. నాకు కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ నాకు నేను చూసిన. ఓ అన్న వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ వాళ్ళ తమ్ముడు ఎవరో ఒకరు వచ్చి ఏమన్నాడంటే, వాళ్ళ పెద్దమ్మ నాకు ఈ బయటికి వెళ్ళి ఉంటే హాస్పిటల్కి వెళ్తే ఒక ఆయన దవాఖాన అంటాడు, ఒక ఆయన గోళీలు అంటారు, ఇట్లా అని మాట్లాడారు. మస్తు బాధ అనిపించింది. అరే ఒక్కొక్కరి లాంగ్వేజ్ ఒకలాంటిది. ఇప్పుడు మనం వైజాగ్ వెళ్ళినామనుకో, కొన్ని పార్ట్స్ ఆఫ్ వైజాగ్, వైజాగ్ దాటి వెళ్ళినామంటే వైజాగ్ లాంటి లా లాంగ్వేజ్ మాట్లాడరు. మనం ఎప్పుడు ఒక లాంగ్వేజ్ని కించపరచొద్దు. అయితే అట్లా తెలంగాణ లాంగ్వేజ్ని చాలా కించపరచబడింది. అయితే అదే కాదు, అదే ఎక్స్పీరియన్స్ కాదు, నేను ప్రీవియస్ ఆర్గనైజేషన్లో ఒక ఆఫీస్లో పనిచేస్తుంటే ఒక అమ్మాయి వచ్చి, ఏ జో you know what, ఇక్కడ అన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద పొజిషన్స్లో అందరు మనోళ్ళే, మన ఆంధ్ర వాళ్ళే, వీళ్ళందరూ చిన్న చిన్న జాబ్స్ అది అని చెప్పి అన్నది. అంటే నేను ఎక్కడ నేను ఎక్కడ ఉన్నా అనుకుంటున్నావు, నాది కూడా హైదరాబాదే, ఇంకొకసారి అట్లా మాట్లాడకు, మంచిగా అనిపిస్తలేదు అని చెప్పిన. అండ్ థర్డ్ విషయము, ఇంకొక అన్న చాలా క్లోజ్ నాకు అన్న, ఏ నీకేం తెలుసా, ఇక్కడ ఫుడ్డు తినేవాళ్ళం, ఫుడ్ తిననీకి వచ్చేది కాదు, ఫుడ్ తినే మేమే నేర్పించినాం, వాళ్ళే నేర్పించిర్రు. అండ్ అదే కాదు, ఈవెన్ బట్టలు వేసుకోవడం కూడా వాళ్ళే నేర్పించిర్రు అని కొన్ని మాటలు అనేవారికి అవన్నీ మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయినాయి. మస్తు బాధ అనిపించేది నాకు.
ఈవెన్ ఇప్పుడు ప్రజెంట్గా నేను కేపీహెచ్బి కాలనీ లాంటి ఏరియాలో ఒకప్పుడు తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడాలంటే చాలా చిన్న చూపు చూసేవాళ్ళు. ఇప్పుడు చూ చూస్తారా? దమ్ముందా అలా? అయితే అట్లాంటి ఒక మన లాంగ్వేజ్కి ఒక బలం తెచ్చిండు చూడు, అందుకనే KCR ఇష్టం నాకు. ఈయన ఒకడే తెచ్చిండా ఇంకెవరు తేలేరంటే అందరు తెచ్చుంటారు, బట్ ఈయన మెయిన్ ఫోర్స్, గందుకనే KCR ఇష్టం నాకు. ఇప్పుడు నేను తెలంగాణ రాబోయ్ నాది, నేను ఏడపోయినా నా తెలంగాణ రాబోయ్ అని చెప్పి ఒకప్పుడు ఈ ఇంత హై పిచ్లో మాట్లాడేవాళ్ళు కాదు. అంటే కొంచెం కొంచెము ఏదో ఇంకా కాదు అన్నట్టు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మాత్రం నా తెలంగాణ నాది ఇది అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నారు ఇప్పుడు. గందుకనే KCR ఇష్టం నాకు. అండ్ ఇట్లా ఇట్లా ఇట్లాంటి ఇట్లాంటి అవమానాలు నాకు చాలా ఎదురైనాయి, నాకు అది మైండ్లో ఉండిపోయింది. మనమైతే ఎవరిని నేనైతే ఎవరిని కించపరచను, ఎవరైనా కించపరిస్తే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మాత్రము ఒక పట్టు వచ్చింది, అందుకనే KCR ఇష్టం. Language is the most number one thing. The second thing current power. ఊర్లల్లో పవర్ లేక కరెంట్ లేక చాలా బావిలు ఎండిపోయినాయి అబ్బా, చాలా బోర్లు ఎండిపోతుండే. అండ్ కరెంటు పెట్టుకోవడానికి పొలాలు ఎండిపోతుండే, కరెంట్ ఉండేది కాదు సరిగా, కరెంట్ ఇచ్చేవాళ్ళు కాదు గవర్నమెంట్స్. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్? చాలామంది అంటారు ఇప్పుడు హైదరాబాద్ ఇన్కమ్ మొత్తం తెలంగాణకే కదా. అవును ఉండొచ్చు, బట్ చేసే ఒక మనసు ఉండాలి కదా. ఏడేళ్ళు పెట్టిండో తెలియదు K C R sir, but twenty four hours current. మేము క్రికెట్ అంటే చాలా ఇష్టం ఉండేది చిన్నప్పుడు. మ్యాచ్ స్టార్ట్ అవుతుండే టెండూల్కర్ గంగూలీ ఎవరైనా వస్తే మాత్రము మేము మ్యాచ్ పోయి మ్యాచ్ చూసేటోళ్ళం. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కరెంట్ పోయేది, మళ్ళీ మ్యాచ్ అయిపోయే ముంగల వచ్చేది. అప్పటి వరకు ఏమవుతుందో ఏమవుతుందో ఒక టెన్షన్. అండ్ అదే కాదు, పొల్ల ఇప్పుడు ఎండాకాలం సమ్మర్లో ఈవెన్ హైదరాబాద్ లాంటి సిటీలో నాలుగైదు గంటలు పోయేది కమ్మ సమ్మర్లో. ఎంత ఎండ కొట్టేది, ఎంత ఎంత అసలు కరెంట్ లేక. ఇదే నాకు తెలిసినవి ఏంటంటే తెలియని వాళ్ళు ఎన్ని ఎన్ని బావిలు ఎండుకపోయినాయి, ఎన్ని బోర్లు ఎండుకపోయినాయి, ఎన్నెన్ని కథలు. Current twenty four hours current ఎవరి ద్వారా కాలేదు, ఈయన ద్వారానే ఎందుకు సాధ్యమైంది చెప్పు. అందుకనే KCR ఇష్టం నాకు. ఇదే కాదు, వాటర్ వాటరు ప్రతి ఒక్కరు బోర్ల నీళ్ళ వాటర్ తాగేవాళ్ళం. బోర్ల వాటర్ ఇప్పుడు కూడా తాగుతున్నాం బోర్ల వాటర్. కానీ ఇప్పుడు నువ్వు ఏడ చూడు ఒక మంచి వాటర్ వస్తున్నాయి నీకు. మిషన్ భగీరథ వాటర్ ప్రతి చోట మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి. నల్గొండ లాంటి ప్లేస్లలో ఏమంటారు ఆ వాటర్ తాగి చాలామంది నా ఏమంటారు నరాల బలహీనత, బొక్కల బలహీనత, ఇట్లాంటి చాలా చాలా బలహీనతలు ఉండే. యాభై సంవత్సరాలు లేనిది ఇప్పుడే ఎందుకు తేరింది అది? మనసు ఉండాలి కదా.
తెలంగాణ పైన ఒక మనసు ఉండాలి కదా. అందుకనే KCR ఇష్టం. నల్గొండ ఫ్లో ఫ్లోరైడ్ ఆ బాధితుల నుంచి విముక్తి కలిగించిండు చూడు, వాటర్ మంచి వాటర్ ఇచ్చి ఎన్ని ఇన్ని సంవత్సరాలు కాంది ఇప్పుడు చేసిండు చూడు, గందుకనే KCR ఇష్టం. నీ బాయిలన్నీ బోర్లన్నీ ఎండకపోయాయి ఒకప్పుడు. మేము ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ చిన్న ఉన్నప్పుడు మా బోర్లల్లో బాయిలల్లో వాటర్ చూసేవాళ్ళం. దాని తర్వాత ఇప్పుడు వాటర్ చూస్తున్నాం మళ్ళీ. ప్రతి బావి ఇప్పుడు నిండింది, ప్రతి చెరువు నిండింది, ప్రతి పంట పొలాలు నిండినాయి. నువ్వు ఏడ పోయినా గ్రీనరీ పెరిగింది. గ్రీనరీ చూడు నువ్వు, ఆ గ్రీనరీ చూడాలంటే ఆంధ్ర వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు నువ్వు ఆంధ్ర వెళ్ళాల్సిన అవసరమా? నువ్వు తెలంగాణ ఏడవో మంచి గ్రీనరీ పెరిగింది. మళ్ళీ చే ఏమంటారు, కుల వృత్తులు పెరిగినాయి. చేపలు అనుకుంటున్నారు, చేపలు ఇష్టం వచ్చినంత అమ్ముకుంటున్నారు. ఇక్కడనే చేపల చేపలు అమ్ముకునే అది ఆంధ్రాలో ఒకప్పుడు ఉండే, ఇప్పుడు ఏడున్నాయి? ఈయనే తెలంగాణలోనే అవి పండుతున్నాయి, I mean పెంచుతున్నారు వాటిని. అదే కాదు, ప్రతి గొర్రెలు ఇచ్చే వాళ్ళు గొ ఏమంటారు గొర్రె గొర్రెలు ఒకప్పుడు గొర్రెలు మేపుకునే వాళ్ళు ఇప్పుడు మళ్ళా మళ్ళా స్టార్ట్ చేసారు. వాళ్ళు కుల వృత్తులు చాలా పెరిగినాయి. అందుకనే KCR ఇష్టం. వాటర్ పెరిగింది. మన ల్యాండ్ రేట్స్ ల్యాండ్ రేట్స్ చాలా ఇంపార్టెంట్. మన దగ్గర రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే మహా అంటే ఐదు ఆరు ఎకరాలు ఉండేది, ఐదు ఆరు కోట్లు ఐదు ఆరు లక్షలు ఉండేది. నువ్వు అదే ఆంధ్రాకి వెళ్ళు, ఆంధ్ర కానీ వేరే స్థలాల్లో వేరే ప్లేసెస్లోకి వెళ్ళు, ప్రతి చోట ప్రతి చోట ఏమంటారు నాలుగు నుంచి ఐదు కోట్లు అనేవాళ్ళు, లేకపోతే మొత్తం కోట్లు లక్షల మీదనే ఉండేది. ఇప్పుడు మన దగ్గర చూడు, నువ్వు ఏడవో తెలంగాణ ఏ ఏరియాకు మినిమం రెండు నుంచి మూడు కోట్లు అంటున్నారు. ఏడికించి వచ్చింది? పుట్టిన తెలంగాణ వచ్చినంత మాత్రం రా. ఇంతకుముందు కూడా హైదరాబాద్ ఉండేది కదా, ఏడు నుంచి వచ్చినాయి ల్యాండ్ రేట్స్ ఇంతగానం ఎందుకు పెరిగినాయి? ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చారు కాబట్టి, కొన్ని కొన్ని మంచి మంచి ఫెసిలిటీస్ ఇచ్చారు కాబట్టి ఇవన్నీ పెరిగినాయి. ఇది నిజం కదా. అయితే ఈ ల్యాండ్స్ రేట్లు పెరిగినాయి చూడు. ఇప్పుడు సిటీ అవుట్స్కట్స్ నువ్వు ఈవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాటి వెళ్ళినా నీకు మినిమం ఒక రెండు మూడు కోట్లు పెట్టే ల్యాండ్ రాదు నీకు ఇప్పుడు. ఒక I mean ఒక ఎకరం పొలం రాదు ఇప్పుడు. అందుకనే నాకు KCR నచ్చిండు. ఇదే కాదు, ప్రైవేట్ జాబ్స్ ఎన్ని ప్రైవేట్ జాబ్స్ క్రియేట్ అయినాయి K T R. The number one number one I T minister ఈ తెలంగాణ ఈ తెలంగాణ ఈ ఈ ఇండియాలో ఎవరు ఉన్నారా అంటే కేటీఆర్ కాకుండా ఇంకెవరు ఉన్నారా? ఆఫ్కోర్స్ ఇండియా మొత్తం పొగుడుతుంది ఆయనని. IT ఎంతమంది ఎంత డెవలప్ అయింది, సిటీ ఎంత డెవలప్ అయింది. బాలనార్ల రూట్లో వెళ్ళాలంటే ఒకప్పుడు ఎంత ఘోరం ఉండేది, ఇప్పుడు ఎట్లుంది? ఎన్ని ఫ్లైఓవర్సు, ఎంతమంది private job employment, government jobs. Of course I don't want, I mean I'm not commenting because చాలామంది గవర్నమెంట్ జాబ్స్ గురించి కూడా వెయిట్ చేస్తున్నారు, అది రిలీజ్ చేయాల్సిందేమో. కానీ ప్రైవేట్ జాబ్స్ ఎన్ని క్రియేట్ అయినాయి, హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అయింది ఇప్పుడు.
ఎందుకు? ఇంతకుముందు ఎందుకు కాలేదు, ఇప్పుడు ఎందుకు అయింది? అందుకనే KCR ఇష్టం నాకు. చాలా నెగిటివ్ పాయింట్స్ ఉండొచ్చు, I'm not saying anything wrong. ప్రతి ఒక్కరు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో విధంగా వాళ్ళకు వాళ్ళకి తగ్గట్టు తీసుకుంటూ దోచుకుంటూ ఉండొచ్చు. కానీ పనులు కూడా చేయాలి కదా, పనులు చేసింది ఇంపార్టెంట్. పనులు కూడా చాలా చేసిండు కాబట్టి అందుకనే ఇష్ట ఇష్టం KCR నాకు. KCR అంటే టీఆర్ఎస్ ఓడిపోయినప్పుడు రెండు రెండు మూడు రోజులు తినబుద్ధి కాలేదు నాకు. అరే సి I'm not saying ఏమంటారు కాంగ్రెస్ మంచిది కాదని కాదు, కాంగ్రెస్కి నేను I was a huge fan. Even now సెంట్రల్లో ఒక మంచి ఏమంటారు టక్ ఆఫ్ ఫర్ అపోజిషన్ ఉండాలా, కాంగ్రెస్ ఉండాలా. Even now I'm saying staying Telangana విషయంలో మాట్లాడుతున్నా, తెలంగాణకు ఎందుకు ఎందుకు ఆయనను మిస్ అయినామా అని. ఈవెన్ now even మన రేవంత్ రెడ్డి కూడా మంచిగా చేస్తుండు ఇప్పుడు, the way he's handling things మంచిగా అనిపిస్తుంది నాకేం ఆయన అంటే ఏమి అది లేదు, I'm really liking him. ఇంకోటి వెల్ఫేర్ స్కీమ్స్. వెల్ఫేర్ స్కీమ్స్ ఒకప్పుడు రెండు వందలు వంద రూపాయలు ఇచ్చేటోళ్ళు, అది కూడా లైన్లు పెట్టి. ముసలోళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ అంటే ఫస్ట్లో నేను ఇష్టపడేవాడిని కాదు, మేము గింత గింత ట్యాక్సులు కట్టాలా, వెల్ఫేర్ స్కీమ్లోకి పోతుంది ఏందిరా అని. కొన్ని కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే రైతు బంధు లాంటిది రైతులకి, ఎస్పెషల్లీ రైతులకి. ఆఫ్ కోర్స్ దీనిలో కూడా కొన్ని ఉన్నాయి, వంద నూట ఇరవై ఎకరాల వాళ్ళకి ఎందుకు ఏమంటారు రైతు బంధు, మేబీ కరెక్ట్ ఉండొచ్చు. But think about you know two three acres ఉన్న వాళ్ళకి ఆర్ ఫైవ్ ఎకర్స్ ఉన్న వాళ్ళకి అంతో ఎంతో యూస్ఫుల్ కదా రైతు బంధు. అండ్ కొంతమంది పెన్షన్ ఇస్తున్నారు సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు, అందరికీ మంచి మంచి కొడుకులు ఉండకపోవచ్చు, చూసుకోకపోవచ్చు. బట్ ఆ రెండు మూడు వేలు ఎంత యూస్ఫుల్ అవుతుండొచ్చు వాళ్ళకి. వెల్ఫేర్ స్కీమ్ని ఈ రేంజ్లో పెట్టిండు చూడు. I mean చాలా too much of welfare schemes కూడా ఉండొద్దు, బట్ కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చిండు చూడు, అందుకనే KCR ఇష్టం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉంటాయి తెలుసా, చాలా ఉన్నాయి. అఫ్ కోర్స్ KCR ఏమంటారు తెలంగాణ విషయంలో సోనియా గాంధీ సపోర్ట్ ఉంది, వేరే వేరే పార్టీ సపోర్ట్ ఉంది. బట్ ఒక మంచి లీడర్ లాగా మెయిన్ ఫోర్స్ లాగా ముంగల్ నిలబడ్డాడు చూడు, గందుకనే KCR ఇష్టం. And apart from all these things ఎందుకు ఈయన ఇష్టము అని అంటే, ఇప్పటికి కూడా కొన్ని ఏరియాస్లో తెలంగాణ లాంగ్వేజ్ అన్నా తెలంగాణ మనుషులన్నా చిన్న చూపు చూస్తారు. అది పోతుంది, తప్పకుండా పోతుంది, మెల్లమెల్ల పోతుంది, అది చాలా పోయింది ఇంకా పోతుంది. ఇంత గట్టిగా ఇంత మంచిగా మాట్లాడే ఒక ఒక ధైర్యాన్ని ఒకప్పుడు ఇది ఉండేది కాదు, అట్లాంటి ధైర్యాన్ని ఇచ్చిండు చూడు. గందుకనే ప్రతి ఇవన్నీ పక్కన పెడితే ఒక తెలంగాణ లాంగ్వేజ్ కానీ, తెలంగాణ భాషకు కానీ, తెలంగాణ సంస్కృతికి కానీ ఒక respect, because one of the main reason K C R. అందుకనే KCR ఇష్టం. Miss you K C R sir, thank you so much.